Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఇద్దరు భార్య భర్తలు ఉన్నారు. వారిద్దరూ కొంతకాలం సంతోషంగా ఉన్నారు. ఒక కుమార్తె పుట్టిన తర్వాత వారిద్దరి మధ్య గొడవలు వచ్చాయి. ఆ గొడవలు కొంచెం అలాగే అలాగే చిన్న చిన్న గొడవలన్నీ పెద్ద పెద్ద గొడవలు అయిపోయి ఆ గొడవ చాలా పెద్దగా అయ్యి భర్త తన భార్యను చంపేశాడు. చంపిన తర్వాత నేను చంపిన సంగతి ఎవరికి తెలియదు అనుకున్నాడు. అనుకొని కుమార్తెను మర్చిపోయి, అయ్యో ఒక ఐదు సంవత్సరాల కుమార్తె ఉంది కదా నాకు, తల్లిని చంపేస్తే నా బిడ్డ ఒంటరిదైపోతుందేమో అనే ఆలోచన కూడా ఆయనకు రాలేదు. చంపేసి మరుగైపోదాం అనుకున్నాడు. కుమార్తెనిక మర్చిపోయి భార్యను చంపేసి ఇంకొక పెళ్లి చేసుకున్నాడు. వారిద్దరి మధ్య కూడా ఇలాంటి గొడవలే వచ్చాయి. ఆమె నీ దగ్గర నేను ఉండలేనని చెప్పి ఆమె వెళ్ళిపోయింది. మరలా ఇంకొకరిని పెళ్లి చేసుకున్నాడు. ఆమె కూడా ఈయన దగ్గర ఉండకుండా వెళ్ళిపోయింది. ఎందుకంటే ఈయన తాగుబోతు గనక, నిత్యము వేధిస్తున్నాడు గనక తట్టుకోలేక ఆమె కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఒంటరి వాడయ్యాడు. ఆ కుమార్తె మేనమామలు ఆ బిడ్డను పెంచుతూ ఉన్నారు. ఐదు సంవత్సరాల బిడ్డ పెంచుతూ ఉండగా వీరి ఇంట్లో ఉండకుండా ఏదో పనులకు వెళ్ళిపోతూ ఉన్నారు గనక కుమార్తె ఒక్కతైపోతుందని చెప్పి ఆ పాపను అదా అనాథాశ్రయంలో ఉంచి ఆ బిడ్డకు చదువు చెప్పిస్తూ ఫీజులు కడుతూ ఆ బిడ్డను చదివిస్తూ ఉన్నారు. ఆ కుమార్తె చక్కగా చదివి పెద్దగా అయిపోయి జాబ్ తెచ్చుకుందంట. జాబ్ వచ్చిన తర్వాత వాళ్ళ మామూళ్ళంతా సంతోషపడి ఇక పాపకు పెళ్లి చేసేయాలి అని పెళ్లి సంబంధం చూస్తూ ఉన్నారట. చూస్తూ ఉంటే అప్పుడు తేలాడంట తండ్రి, ఏంటి మీకే సంబంధం, నా కుమార్తె, మీకు సంబంధం లేదు, పెళ్లి చేయటానికి మీకేం హక్కు ఉంది అని గొడవ చేస్తూ పెళ్లి సంబంధం వచ్చినటువంటి వారికి వాళ్ళకి సంబంధం లేదు, తండ్రిని నేను ఇక్కడ తండ్రిని కాబట్టి నాకు బాధ్యత కాబట్టి నేను నా కుమార్తెకు పెళ్లి చేస్తాను అని గొడవ చేస్తూ ఉంటే, అమ్మో వాళ్ళ తండ్రి పచ్చి తాగుబోతంట, అలాంటి వాడిని కుమార్తెను చేసుకుంటే మనకెక్కడ సమస్యలు అని వచ్చిన వారంతా రిటర్న్ పోతూ ఉన్నారట.
చాలా కాలం నుంచి ఇలాగే పెళ్లి సంబంధాలన్నీ క్యాన్సిల్ అయిపోతూ ఉంటే ఇరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చింది గనక ఇక లాభం లేదు. ఇంతకాలం తల్లి లేకుండా తండ్రి లేకుండా దిక్కులేని దానిలాగా బ్రతికాను. నా మామ నన్ను చేరదీసి దయగలిగి నన్ను ప్రేమించి పెద్ద చేసి చదివించి ఇంత చేశాడు. ఇప్పుడు జాబ్ కూడా వచ్చింది. ఇప్పుడు కూడా నేను మనశ్శాంతిగా పెళ్లి చేసుకోకూడదా అని ఒక లాయర్ దగ్గరికి ఆ కుమార్తె వెళ్ళి, ఏమ్మా వచ్చావు, ఏంటి నీ ప్రాబ్లం ఏంటంటే, ఏం లేదు సార్, నా తండ్రితోనే నాకు ప్రాబ్లం, నేను పెళ్లి చేసుకోవాలంటే నా తండ్రి అడ్డం వస్తూ ఉన్నాడు, కాబట్టి ఆయన నా జోలు రాకుండా మీరు నాకు ఎలాగైనా న్యాయం చేయండి అని ఆ కుమార్తె వెళ్తే ఆయన అన్నాడంట, సరేమ్మా నీ తండ్రితో ఒక మాట మాట్లాడదాం, ఒకసారి మాట్లాడి నీ జోలు రాకుండా చేస్తామని మాట్లాడితే ఆయన అంటున్నాడంట, నా కుమార్తె నాకు కావాలి, నేను ఇంతకాలం ఆ కుమార్తెను పట్టించుకోలేదు, అనాథాశ్రమంలో ఉంచాను, ఇప్పుడు నేను పెళ్లి చేసైనా నా కుమార్తె రుణం తీర్చుకోవాలని నేను అనుకుంటున్నాను అంటే, నాకు అవసరం లేదు, నువ్వు రుణం తీర్చే అవసరం లేదు, పెళ్లి చేసే అవసరం లేదు, అస్సలు నువ్వు నాకు అస్సలు వద్దు, నా కళ్ళెదుట కూడా రావద్దు, ఫోన్లో కూడా నువ్వు నాతో మాట్లాడద్దు, నా కుమార్తె చచ్చిందా బ్రతికిందా ఎక్కడుందని కూడా నువ్వు నన్ను పట్టించుకోలేను, అనాథాశ్రమంలో నేను బ్రతికాను కాబట్టి ఇప్పుడు నాకు అవసరం లేదు. పెద్దలు లాయర్లు ఎంతమంది చెప్పినా కూడా ఆ కుమార్తె వినట్లేదంట. నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదని. చివరికి తండ్రి అమ్మ తప్పు అయిపోయింది, నిజమే, నేను తండ్రిని ఉండగానే నువ్వు అనాథాశ్రమంలో బ్రతికావు, నేను పొరపాటు చేసిన మాట వాస్తవమే, మీ అమ్మను చంపిన మాట కూడా వాస్తవమే, దయతో నన్ను క్షమించి నాతో సమాధానంగా మాట్లాడు తల్లి అని స్టార్ట్ చేశాడంట ఆయన. అప్పుడు అక్కడ ఉన్నటువంటి పెద్దలందరమ్మా తప్పైపోయింది అన్నాడు కదా, ఇక మీదట తాగనంటున్నాడు కదా, ప్రశాంతంగా ఉంటానంటున్నాడు కదా, ఇప్పుడైనా ఓకేనా అంటే, లేదు లేదు నాకు అవసరం లేదు, అస్సలు నా తండ్రి నా దగ్గరికి రాకూడదని ఆ కుమార్తె మొండి పట్టు పట్టిందంట. అప్పుడు ఆయన ఒక మాట చెప్పి లాయర్ అన్నా అంట, మా నీ మనసు చాలా గాయమైంది వాస్తవమే, కానీ నేను ఒక సలహా ఇస్తాను నీకు. ఏంటంటే, ఎప్పుడైనా నీకు మ్యారేజ్ అయిన తర్వాత నీ భర్తకు నీకు మనసు కుదిరి నా తండ్రిని మారాడు గనక చేర్చుకోవాలని నీకు మనసు వచ్చినప్పుడు అప్పుడైనా నువ్వు మాట్లాడతావా? నువ్వు మాట్లాడకపోయినా పర్వాలేదు, ఇప్పటికి మాత్రం ఎప్పుడో జరిగే క్రియ కదా, ఇప్పుడు కాదు కదా. అప్పుడైతే నాకు ఒకవేళ మనసు మారి నా తండ్రి మీద దయగలిగితే నేను ఫోన్లో మాట్లాడడానికి ఒప్పుకుంటాను, అది కూడా ఆయన చేయకూడదు, నేనే చేసి మాట్లాడతాను అని ఆ కుమార్తె ఒప్పుకుందంట. అప్పుడు తండ్రి క్షమాపణ చెప్పి, ఇక మీదట ఇలాంటి బుద్ధిహీనమైన పనులు చేయను, నీ పెళ్ళికి ఆటంకం చేయను, నీ కంటికి కూడా నేను కనబడను, నీకు నా మీద ప్రేమ పుట్టి నా తండ్రి బ్రతికి ఉన్నాడని ప్రేమ పుడితే నువ్వు ఫోన్ చేస్తే నేను మాట్లాడతాను తప్ప అస్సలు నీ జోలు రానని చెప్పి ఆయన కుమార్తెకు సారీ చెప్పి వెళ్ళిపోయాడంట. పెద్దలు పిల్లలకు సారీ చెప్పేంత స్థితికి రాకూడదు ప్రియులారా. చెప్పండి, మనకే పిల్లలు సారీ చెప్పాలి, అలాగ మన జీవితాలు ఉండాలి. కానీ కొంతమంది పిల్లలు పొరపాట్లు చేసినా, బుద్ధిహీనమైన పనులు చేసినా, బుద్ధిహీనంగా మాట్లాడినా, బుద్ధిహీనంగా ప్రవర్తించి నష్టం చేసి ఎన్ని చేసినా సారీ చెప్పే అలవాటు చాలామందికి ఉండదు ప్రియులారా. అయితే దేవుని బిడ్డలు తక్షణమే సారీ చెప్పేవారుగా ఉండాలి. అప్పుడే తల్లిదండ్రులకు కూడా పిల్లల మీద ప్రేమ కలుగుతుంది, పిల్లలకు కూడా జ్ఞానోదయం కలుగుతుంది. నిజమే, నా తప్పే, నేను తప్పు చేశాను అని గ్రహింపు, జ్ఞానం వస్తుంది. అది దేవుని బిడ్డల యొక్క లక్షణం. పొరపాటు జరగగానే వెంటనే ఏం చెప్పాలి చెప్పండి? సారీ చెప్పాలి. అది దేవుని బిడ్డల యొక్క లక్షణం. ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో తల్లిదండ్రులైనటువంటి వారు పిల్లల్ని ఇబ్బంది పెట్టేవారుగా, కష్టపెట్టేవారుగా, కొట్టేవారుగా, తిట్టేవారుగా ఉండకూడదు. బుద్ధి చెప్పమన్నాడు దేవుడు. ఎంతవరకు? కొంతవరకే. కానీ పిల్లలు ఇంట్లో నుండి పారిపోయేంత పరిస్థితి మనం తెచ్చుకోకూడదు. కొన్నిసార్లు మనం ఏం చేయకపోయినా కూడా మన పిల్లలు మన దగ్గర నుండి పారిపోతూ ఉంటారు. ఎందుకంటే వారి దుష్ట అలవాట్లకి ఇక్కడ ఇరుకు గనక వారు పారిపోతూ ఉంటారు. అది మనకు సంబంధం లేదు ప్రియులారా. తప్పిపోయిన కుమారుడు కూడా పారిపోయాడు. తండ్రికి ఏమన్నా సంబంధం ఉందా? ఏం లేదు కదా. మరలా వాడే బుద్ధి వచ్చి ఇల్లు చేరేటట్టు దేవుడు కార్యం చేశాడు. ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో, కుటుంబాల్లో ఎవరు తప్పిపోయినా కూడా దేవుడు వారిని వెతుకుతూ ఉన్నానని దేవుడు తెలియజేస్తాడు. తప్పిపోయినటువంటి గొర్రెను ఎలాగున తండ్రి వెతకడానికి వెళ్ళాడో, తప్పిపోయినటువంటి నాణ్యం కోసం, పోగొట్టుకుపోయినటువంటి దానికోసం ఆ స్త్రీ ఎలాగున వెతికిందో, తప్పిపోయిన కుమారుని కోసం తండ్రి ఎలాగున పరిగెత్తుకొని వెళ్ళి కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని ఇంటికి తీసుకుని వచ్చాడో, మన రక్షకుడు కూడా ఏ ఏ విషయాల్లో మనం తప్పిపోయి ఉన్నామో వాటన్నిటి విషయంలో దేవుడు మనల్ని వెతుకుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో మనల్ని చేర్చడానికి దేవుడు మనల్ని వెతుకుతూ ఉన్నాడు.